తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
వందనము రఘునందన. వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన సేతుబంధన.
నమస్కారం. ఐ డ్రీమ్ సనాతన వైభవం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నేనున్న ఈ ప్రదేశం వచ్చేసి తిరుమలలో ఉన్న ఒక ప్రత్యేకమైన ఉత్సవానికి సంబంధించిన ప్రదేశం. ఆ ఉత్సవం ఏంటి అని అంటే పార్వేట్ ఉత్సవం. ఈ పార్వేట్ ఉత్సవం అసలు ఎందుకు చేస్తారు అనే విషయాన్ని కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ ఉత్సవం విశేషంగా భూమిపైన అధర్మానికి సంబంధించిన శుభ్రాసురుడు అనే ఒక దయ్యాన్ని అంతమొందించటానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వేటకు వెళ్ళిన ఒక ప్రదేశంగా ఈ ప్రదేశాన్ని భావిస్తారు. అదేవిధంగా ఆ వేటాడుతున్న దృశ్యము అదంతా కూడా మీరు చూస్తున్నట్లయితే ఈ ప్రదేశంలోనే జరుగుతూ ఉంటుంది. అందుకే దీనికి పార్వేట్ అంటే ఒక వేట అని అర్థము. అందుకే ఈ ఉత్సవానికి పార్వేట్ ఉత్సవము అని పేరు. అంతేకాకుండా మనకు ఈ పార్వేట్ ఉత్సవం జరిగే ఈ ప్రదేశంలోనే మీరు చూస్తున్నట్లయితే నా వెనకాల ఒక జమ్మి చెట్టు అనేది ఉంది. ఈ జమ్మి చెట్టు విశిష్టత మీ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. సాధారణంగా మనం విజయదశమి పండుగని జరుపుకుంటూ ఉంటాము. ఆ రోజున శమీ వృక్షం చుట్టూరా తిరిగి మనం ఒక శ్లోకం చెప్పుకొని అది తీసుకొచ్చి ఇంట్లో పెద్దవాళ్లకు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాము. ఈ శమీ పత్రాలని మనం బంగారం అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాము, భావిస్తూ ఉంటాము. అటువంటి శమీ వృక్షమే ఇది. అయితే అసలు ఈ శమీ వృక్షం యొక్క విశిష్టత ఏంటి అని అంటే, పాండవులు అరణ్యవాసం అయిపోయిన తర్వాత అజ్ఞాతవాసానికి ఒక సంవత్సరం కాలం పాటు వెళ్ళాలి, వాళ్ళకి ఇంకా ఒక సంవత్సరం పాటు ఉంది కాలం, ఆ సమయంలో వాళ్ళు ఎవరి కంటికి కనిపించకూడదు అనే ఒక విషయము, వాళ్ళ ఆయుధాలు కనుక ఎవరికైనా కనిపించినా కూడా ఇవి పాండవులవే అని వాళ్ళ ఆనవాళ్ళు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆయుధాలను ఎక్కడన్నా ఎవరికంటా పడకుండా భద్రపరచాలి అనే ఉద్దేశంతో పాండవులు వాళ్ళ ఆయుధాలను అన్నింటినీ కూడా ఒక క్లాత్లో కట్టేసి జమ్మి వృక్షం పైన పెట్టి వాళ్ళు ఒక మంత్రంతో దాన్ని బంధన చేసి ఎవరికి కనిపించకుండా చేసినట్లుగా మనం జమ్మి వృక్షం గురించి వింటూ ఉంటాము. అయితే ఇంకా వివరాలు ఏంటో మనం తెలుసుకుందాము. ఈ జమ్మి వృక్షానికి సంబంధించి అసలు పాండవులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అండ్ ఈ పార్వేట్ ఉత్సవం గురించి కూడా వివరంగా మనం విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు వద్ద ఆయుధాలు దాచిన సంఘటన విరాట పర్వంలో చోటు చేసుకుంది. ఇది అజ్ఞాతవాసం సమయంలో జరిగిన ముఖ్యమైన ఘట్టం. కథను సులభంగా మనం తెలుసుకుందాం. అరణ్యవాసం ముగిసిన తర్వాత పాండవులకు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. ఈ ఏడాది పూర్తయ్యే వరకు ఎవరికీ తమ పేరు, రూపం, సంకేతం తెలవకూడదు. తెలియబడినట్లయితే మళ్ళీ 12 సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా ఉన్న ఈ సంవత్సర కాలంలో పాండవులు ఎవరికంటైనా పడితే ఈ అరణ్యవాసం మళ్ళీ 12 సంవత్సరాలు చేయాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఎవరికంటా కనపడకుండా ఉండాలి అని అంటే వారి ఆయుధాలను వారు దాచిపెట్టాలి. అయితే పాండవులు తమ అజ్ఞాతవాసం కోసం మత్స్యదేశం విరాట రాజు యొక్క విరాటుని రాజ్యాన్ని ఎంచుకున్నారు. అక్కడికి వెళ్లే ముందు వారి వద్ద ఉన్న గాండీవం, సుండర్శనం, ఖడ్గం, గద, పాశుపతాస్త్రం వంటి శక్తివంతమైన ఆయుధాలు ఎవరైనా చూసినా వెంటనే పాండవులని గుర్తిస్తారు. అందుకే ఆయుధాలను దాచటానికి ఒక స్థలం కావాలనుకున్నారు. అప్పుడు దృష్టి పడింది ఒక పెద్ద జమ్మి చెట్టు వృక్షం మీద. దానినే శమి వృక్షం అంటారు. దాని ఆకారం చాలా పెద్దది, పొడవైంది. దాని లోపల పొత్తులుగా ఉండి ఆయుధాలు దాచటానికి అనువుగా ఉంటుంది. చెట్టు చాలా పవిత్రమైనది, చాలా భారాన్ని కూడా మోయగలిగినది అని శాస్త్రాల్లో ఉంది. అందుకని వారు జమ్మి వృక్షాన్ని ఎంచుకున్నారు ఈ ఆయుధాలను దాచిపెట్టడానికి. అప్పుడు ఆయుధాలన్నింటినీ ఒక బట్టలో కప్పి రహస్యంగా చెట్టు యొక్క పొత్తులలో ఉంచారు. ఆ చెట్టుని సమయ మృత్యుంజయ శమి వృక్షం అని పూజించి ఆయుధాలు తిరిగి పొందే శుభవేళ రాకుండా రక్షించమని ప్రార్థించారు. అలా దాచిన ఆయుధాలు అక్కడ ఏడాది కాలం ఎవరూ కనుగొనకుండా సురక్షితంగా ఉండిపోయాయి. అజ్ఞాతవాసం ముగిసినప్పుడు కీచకవధ, ఉత్తర గోగ్రహణ యుద్ధం వంటి ఘటనల తర్వాత పాండవులు తిరిగి ఆ జమ్మి చెట్టు వద్దకు వచ్చి ఆయుధాలను తీసుకున్నారు. కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమయ్యారు. ఈ సంఘటనలో మహాభారతంలో చాలా ప్రధానమైన మలుపు కూడా ఉంటుంది. ఇది జమ్మి చెట్టు యొక్క విశిష్టత.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి పార్వేట ఉత్సవం ఇది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి అనంతరం కనుమ పండుగ నాడు జరిగే అత్యంత పురాతనమైన వైభవమైన ఉత్సవాలలో ఒకటి. ఈ ఉత్సవానికి గొప్ప ఆధ్యాత్మికత, పురాణపరమైన ప్రాధాన్యం ఉంది. పార్వేట అంటే ఏంటో మనం ముందుగా తెలుసుకుందాం. పార్వేట అంటే పర్వేట, వేటకు వెళ్ళటం అనే భావం. తిరుమలలో ఈ ఉత్సవం ద్వారా శ్రీమన్నారాయణుడు శత్రువులపై జయంతో తిరిగి వస్తాడనే తాత్పర్యం ఉంటుంది. ఇక పార్వేట ఉత్సవం యొక్క విశేషాలు ఏ విధంగా ఉంటాయి, ఎక్కడ జరుగుతుంది అనే విషయాలు కనుక మనం మాట్లాడుకుంటే, పార్వేట ఉత్సవం తిరుమల నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పార్వేట మండపం వద్ద జరుగుతుంది. ఈ ప్రాంతం దేవతలు వేటకు వెళ్ళిన ప్రదేశంగా చెబుతారు. ఇక్కడికి ఏ ఏ దేవతలు వస్తారు మరి? మలయప్ప స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, తోటపతికలో తిరుమల శ్రీవారితో పాటు పానకాలు, నైవేద్యాలు, వేదఘోషతో వేడుకగా వాహన సేవ కూడా జరుగుతుంది ఇక్కడ. అసలు ఉత్సవం యొక్క విశేషం ఏంటి, స్వామి వేటకు వెళ్ళటం ఏంటి అనుకుంటున్నారు కదా. పురాణోక్తంగా ఇదంతా కూడా మనం చూసుకుందాం. భూమిపై ధర్మానికి విరుద్ధంగా ఉన్న శుభ్రాసురుడు అనే దెయ్యాన్ని నాశనం చేయటానికి శ్రీమన్నారాయణుడు వేటకు వెళ్ళిన సందర్భంగా ఈ ఉత్సవం నిర్వహించబడుతుంది. ఉత్సవంలో స్వామివారు ముందు ఉండే జెండా, విల్లు, బాణాలు దానికి సంకేతాలే. ఈ వేట ఏ విధంగా జరుగుతుంది అంటే, మలయప్ప స్వామికి విల్లు, బాణం అలంకరిస్తారు. స్వామివారు ప్రతీకాత్మకంగా దుష్టశక్తులను సంహరిస్తారు. చివరగా స్వామికి పానకం, ప్రసాదం, వేదపారాయణం జరుగుతుంది. ఇది దైవం చెడు శక్తులపై మంచి శక్తిని గెలిచింది అనడానికి సూచిక. ఆచారపరంగా పరంపరగా ఈ ఉత్సవం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఉత్సవానికి రాజులతో సంబంధం ఉన్న రాజ పరంపర వాడటం అనేది ఆనాది కాలపు సాంప్రదాయం. అక్కడి ఎడలగుట్ట వంశస్థులు ప్రత్యేకంగా పాల్గొంటారు. చివరగా స్వామి తిరిగి తిరుమల శ్రీవారి ఆలయానికి వస్తాడు. భక్తులకి ఈ పార్వేట ఉత్సవం జరగటం వల్ల ఏం జరుగుతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్కడ ఆ ఉత్సవాన్ని తిలకించిన, స్వామివారి దర్శనాన్ని చేసుకున్నా కూడా దుష్టశక్తుల ప్రభావం ఏదైనా ఉంటే అది తొలగిపోవటం, మనోధైర్యం, మనశ్శాంతి, ఐశ్వర్యం కలగటం అనే విశ్వాసం భక్తులలో ఉంది. ఇది ఈ పార్వేట ఉత్సవం యొక్క విశిష్టత.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.